ఇది మీ పెన్షన్. ఈరోజు నవంబర్ ఒకటవ తారీఖు, ఫస్ట్ నా first day of every month, ప్రతి నెల మొదటవ తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం మేరకు పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు చాలా చాలా తక్కువ ఉండేవి. వైసీపీ ప్రభుత్వంలో పెన్షన్స్ చాలా తక్కువ ఉండేవి. మన మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్స్ అన్నీ పెంచారు. ఓల్డ్ ఏజ్ పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు, ఆ తర్వాత స్పెషల్లీ డిసేబుల్డ్ పర్సన్స్కి స్పెషల్ కేసెస్లో పదిహేను వేలు పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఈరోజు ఒకటో తారీఖు నాడు నేను బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ ఎంపీగా చీరాల అసెంబ్లీ నియోజకవర్గంలో వేటపాలెం దగ్గర వేటపాలెంలో ఎస్టీ కాలనీ అంటే యానాది కాలనీ దగ్గరకు వచ్చి పెన్షన్స్ ఈరోజు పంచడం జరిగింది. ఇక్కడ సుమారుగా ఎక్కువ మందికి నాలుగు వేల రూపాయలతోని old age pensions, widow pensions eligibility eligibility ఉన్న వాళ్ళకి పంచడం జరిగింది. అన్ని చోట్ల ప్రతి ఒక్కళ్ళని నేను పంచేటప్పుడు అడుగుతూ వచ్చాను, మీకు పంక్చువల్గా ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్ వస్తుందంటే అందరూ ఎస్ పంక్చువల్గా ఒకటో తారీఖున పెన్షన్ వస్తుంది అని చెప్పారు. ఎన్ని గంటలకు వస్తుంది అని అడిగితే పొద్దున్నే ఆరు గంటలకు వస్తుంది అని చెప్పారు. చాలా సంతోషం వేసింది. మరి ఏమైనా లెక్క పెడుతున్నారా మీరు? పెన్షన్ వచ్చింది ఎక్కడైనా ఎప్పుడైనా పొరపాటున కానీ మరి వేరే విధంగా కానీ ఒక రూపాయి అయినా తగ్గిందంటే ఒక్క రూపాయి తగ్గకుండా మాకు ఎన్టీఆర్ భరోసా, చంద్రన్న పెన్షను ఖచ్చితంగా వస్తుందని ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా చెప్పారు. మరి ఎవరైతే అధికారులు వస్తున్నారో, ఇస్తున్నా, ఎవరైతే పెన్షన్ పంచుతున్నారో మరి వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది? ఇసుక్కుంటా ఇస్తున్నారా లేదా నవ్వుకుంటా ఇస్తున్నారా? అట్లేం లేదు, చాలా చాలా నవ్వుకుంటా ఇస్తున్నారని అందరూ చెప్పడం జరిగింది. ఆ విధంగా చూస్తే మరి ఈ ప్రాంతంలో ఎవరైతే అధికారి ప్రతి నెల ఒకటో తారీఖు నాడు ఉదయాన్నే ఆరు గంటలకి అందరికి ముందే ఫోన్లు చేసి నేను వస్తున్నాను రెడీగా ఉండండి అని ముందే చెప్పి ఖచ్చితంగా ఆ పెన్షన్ ఎక్కడ ఏమీ కంప్లైంట్ లేకుండా హ్యాపీగా నవ్వుకుంటూ పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ పంచుతూ ఉన్న ఝాన్సీ చాలా మంచి పని చేస్తున్నారు, నేను మెచ్చుకుంటున్నాను. ఇక్కడ కొన్ని